నమస్కారం. చాలామందికి ఓ డౌట్ ఉంటుంది. ఎంపీలు పార్లమెంటులో ఏది పడితే అది మాట్లాడొచ్చా? వాళ్లకు అసలు హద్దులే ఉండవా అని. ఈరోజు మనం పార్లమెంటరీ ప్రివిలేజ్ అనే ఈ పవర్ఫుల్ షీల్డ్ వెనుక ఉన్న అసలు కథేంటో, చాలామందికి ఉండే ఈ కన్ఫ్యూజన్ని క్లియర్ చేసుకుందాం.
సరే, సూటిగా సుత్తి లేకుండా పాయింట్కొచ్చేద్దాం. మనందరి మెదడులో తిరిగే ప్రశ్న ఒక్కటే. పార్లమెంట్లో ఒక ఎంపీ నోటికి ఏది వస్తే అది మాట్లాడేయొచ్చా? వారిమీద ఎలాంటి కోర్ట్ కేసు పెట్టలేరా? అసలు ఈ స్పెషల్ పవర్ వెనుకున్న నిజమేంటి? రండి, దీని గురించి లోతుగా చూద్దాం. సో ఫస్ట్ పాయింట్, ఎంపీలకు అపరిమిత స్వేచ్ఛ ఉంటుందనే ఒక పెద్ద అపోహ ఉంది. నిజంగా వాళ్లకు అంత సీనుందా? లేక ఆ ఫ్రీడమ్కి కూడా కొన్ని లిమిట్స్ ఉన్నాయా?
అసలు ఈ పార్లమెంటరీ ప్రివిలేజ్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది మన డెమోక్రసీకి ఒక సేఫ్టీ జాకెట్ లాంటిదన్నమాట. ఆలోచించండి, పార్లమెంట్లో మన ప్రజాప్రతినిధులు భయపడుతూ మాట్లాడితే మన సమస్యల గురించి ఎవరు గట్టిగా మాట్లాడతారు? అందుకే వాళ్ళు ఎలాంటి ప్రెషర్ లేకుండా నిర్భయంగా మాట్లాడటానికి, ఓటు వేయడానికి ఇచ్చిన ఒక స్పెషల్ ప్రొటెక్షన్ ఇది.
మరి ఈ స్పెషల్ పవర్కి రాజ్యాంగబద్ధమైన బలం ఎక్కడ్నుంచొస్తుంది? అదే మన రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ 105. ఇదే ఎంపీలకు ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఈ ఆర్టికల్ 105లో క్లియర్గా 4 కీలకమైన హామీలిచ్చారు. 1, పార్లమెంటు లోపల మాట్లాడే స్వేచ్ఛ. 2, అలా మాట్లాడినందుకు గాని ఓటు వేసినందుకు గాని ఏ కోర్టు వాళ్లను క్వశ్చన్ చేయలేదు. 3, మిగతా ప్రివిలేజెస్ని పార్లమెంటే డిసైడ్ చేసుకుంటుంది. ఇక నాలుగోది, ఈ ప్రొటెక్షన్ కేవలం ఎంపీలకే కాదు, సభలో మాట్లాడే హక్కున్న అటార్నీ జనరల్ లాంటి వాళ్లకు కూడా వర్తిస్తుంది. ఇంతకీ ఈ రాజ్యాంగ రక్షణ అసలు ఎందుకంత అవసరం? ఒక్కసారి ఆలోచించండి. ఎంపీలు పెద్ద పెద్ద అవినీతిని, అక్రమాలను బయటపెట్టాలి. కాని మాట్లాడిన ప్రతి మాటకు పరువు నష్టం కేసు పెడతారని బెదిరిస్తే నిజాలు ఎలా బయటకొస్తాయి? కోర్టులకు భయపడితే ఇక పార్లమెంటుకి అర్థమేముంటుంది? అందుకే మన శాసన వ్యవస్థ స్వేచ్ఛగా, ఇండిపెండెంట్గా పనిచేయాలంటే ఇది చాలా కీలకం.
ఓకే, ఇప్పటిదాకా మనం ఆ షీల్డ్ గురించి, ఆ ప్రొటెక్షన్ గురించి మాట్లాడుకుందాం. కానీ ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. రక్షణ వేరు, నేరం వేరు. ఈ రెండింటి మధ్య ఉన్న తేడా ఏంటో ఇప్పుడు క్లియర్గా చూద్దాం. ఇదే అసలు పాయింట్. ఆర్టికల్ 105 ఇచ్చే ఆ కవచం కేవలం పార్లమెంటు నాలుగు గోడల మధ్య మాట్లాడే మాటలకు, వేసే ఓట్లకు మాత్రమే. కాని ఒక ఎంపీ అయినా సరే, ఎవరైనా సరే ఒక క్రైమ్ చేస్తే అప్పుడు భారతీయ న్యాయ సంహిత అంటే BNS రంగంలోకి దిగుతుంది. అందరిలాగే వాళ్లని ట్రీట్ చేస్తుంది. సో గుర్తుపెట్టుకోండి, ప్రివిలేజ్ అంటే నేరాలు చేయడానికిచ్చిన లైసెన్స్ అస్సలు కాదు.
కొన్ని ఎగ్జాంపుల్స్ చూస్తే మీకు ఇంకా ఈజీగా అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఎంపీ పార్లమెంటరీ కమిటీ ముందు అబద్ధం చెప్పారనుకోండి, BNS section 229 ప్రకారం 7 ఏళ్ల వరకు జైలు శిక్ష పడచ్చు. అలాగే పార్లమెంట్ బయట ఒక ప్రెస్ మీట్ పెట్టి ఎవరిమీదైనా పరువు నష్టం కలిగించేలా మాట్లాడితే BNS 356(2) కింద కేస్ ఫైల్ చేయొచ్చు. అంటే ప్రివిలేజ్ అనేది క్రైమ్కి అడ్డుగోడ కాదు అనేది ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది.
సరే, థియరీ చాలు, ఇప్పుడు కొన్ని రియల్ లైఫ్ సినారియోస్ చూద్దాం. అప్పుడు ఈ రూల్స్ ఇంకా బాగా గుర్తుండిపోతాయి.
సీన్ 1 ఊహించుకోండి. పార్లమెంట్ లోపల డిబేట్ జరుగుతోంది. ఒక ఎంపీ గారు లేచి ఒక మంత్రిపై అవినీతి ఆరోపణలు చేశారు. ఇప్పుడు దీని రిజల్ట్ ఏంటి? సింపుల్. ఆయనకి ఆర్టికల్ 105 కింద పూర్తి రక్షణ ఉంటుంది. సభలో మాట్లాడినందుకు ఏ కోర్టు కూడా ఆయనపై పరువు నష్టం కేసు విచారించలేదు. ఎందుకంటే అది వాళ్ల హక్కు.
ఓకే, ఇప్పుడు సీన్ 2. అదే ఎంపీ, అవే ఆరోపణలు. కానీ ఈసారి లొకేషన్ మారింది. పార్లమెంటు బయట మీడియా ముందు ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు.
మరిక్కడ రిజల్ట్ ఏంటి? Game changed. ఇక్కడ ఆర్టికల్ 105 షీల్డ్ పనిచెయ్యదు. ఆయనపై పరువు నష్టం కేసు పెట్టడానికి పూర్తి అవకాశం ఉంటుంది. సో మనం గుర్తుపెట్టుకోవాల్సిన సింపుల్ లాజిక్ ఏంటంటే, ఆ పవర్ఫుల్ షీల్డ్ కేవలం పార్లమెంటు గోడలకే పరిమితమన్నమాట. రైట్, ఇక ఫైనల్ పాయింట్కొచ్చేద్దాం. ఈ మొత్తం డిస్కషన్ని ఒక్క మాటలో చెప్పాలంటే అది హక్కు వర్సెస్ బాధ్యత. ఈ మొత్తం విశ్లేషణకు బాటం లైన్ ఒక్కటే. ఆర్టికల్ 105 అనేది మన ప్రజాస్వామ్యాన్ని, ప్రజాప్రతినిధుల గొంతును కాపాడే ఒక కవచం. అంతేగాని చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని నేరాలు చేయడానికిచ్చిన పర్మిషన్ అస్సలు కాదు.
ఇంతకంటే క్లియర్గా చెప్పలేం. పార్లమెంట్లో ఎంపీ మాట్లాడే మాట దేశం కోసం వాడే ఒక ఆయుధం లాంటిది. దాన్ని ధైర్యంగా వాడటానికే ఆర్టికల్ 105 ప్రొటెక్షన్. కానీ ఆ రక్షణను అడ్డం పెట్టుకుని నేరాలు చేసేందుకు ఇదో లైసెన్స్ అనుకుంటే మాత్రం భారతీయ న్యాయ సంహిత చేతిలో చిక్కాక ఎవ్వరూ కాపాడలేరు.
చివరగా ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. ఇంత పవర్ఫుల్ హక్కును మన ప్రజాప్రతినిధులు ఎల్లప్పుడూ సరైన బాధ్యతతోనే వాడుతున్నారా? దీని గురించి ఆలోచించండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం.